కులగణన వెంటనే మేమెంతో
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బైరి రవికిషన్ నాయకత్వం, బైరి రవికిషన్ నాయకత్వం, లాలసిన నాయకత్వం.
దగ్గర దగ్గర రండి, దగ్గర రండి.
అన్న మాట్లాడతావా?
రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్. రేపు ఏడో తారీఖున, ఆగస్టు ఏడో తారీఖున బీసీలంతా ఏకమై జాతీయ ఓబీసీ మహాసభకు పంజాబ్లోని అమృత్సర్ వెళ్తున్నారు. తొమ్మిదవ మహాసభ విజయవంతం చేయడానికి దేశం నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి ఓబీసీలంతా కదిలి వచ్చి జయప్రదం చేయడానికి సిద్ధమైనరు. పోయిన సంవత్సరం తిరుపతిలో ఎనిమిదవ మహాసభ నిర్వహించుకున్నాం. అందులో భాగంగా అందరూ కూడా ఏకమై అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చి విజయవంతం చేసినారు. రేపు రాబోయే ఈ మహోత్తరమైన ఓబీసీ మహాసభను జయప్రదం చేయడానికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున మహిళలు, విద్యార్థులు, యువజనులు, ఉద్యోగులు అందరూ కూడా ఏకమై ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మనం ఓబీసీ మహాసభకు పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మోసపూరితమైన మాటలతోని మోసం చేసి మనల్ని బీసీలను కించపరిచే విధంగా చిత్తశుద్ధి లేకుండా బీసీలు ఎంత ఉన్నారో వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలనే జ్ఞానం లేకుండా ఈరోజు ప్రవర్తి ప్రవర్తిస్తున్నారు. వీళ్ళకు బుద్ధి చెప్పడానికి ఓబీసీ మహాసభ అయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఏఐసిసి కార్యాలయానికి వెళ్ళి ముట్టడించి మొన్నటికి మొన్న లోక్సభలో రాహుల్ గాంధీ గారు అక్కడేమో కులగణన చేస్తామని బల్లగుద్ది చెప్తున్నాడు, కులగణన చేయడమే నా ధ్యేయమని చెప్తున్నాడు. కానీ ఇక్కడేమో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నీరుగార్చే విధంగా ఆరు నెలల్లో చేస్తానన్న కులగణన ఎనిమిది నెలలైనా అని దరికి రాకపోవడం ఇది దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా ఎలక్షన్ల ముందు చెప్పిన విధంగా వాళ్ళు ఒప్పుకున్న నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచాలి. ఇకపోతే రాబోయే కాలంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని బీసీలకు ఏ సమస్యలైనా తీర్చడానికి ఒప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉంది. రేపు ఏఐసిసి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. రేపు ఈ తొమ్మిదో తారీఖు నాడు అయిపోగానే ఇక్కడికి వస్తాం. ఒకవేళ ఈ లోపు కనుక సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక నిర్ణయం తీసుకపోనట్టే తీసుకోపోనట్టయితే ఖచ్చితంగా గాంధీ భవన్ ని ముట్టడిస్తాం. లక్షలాది మంది బీసీలు తరలి వస్తారు. రేపు గాంధీ భవన్ ముట్టడించి కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ లో ఉన్న బీసీ నాయకులను కూడా ఇండ్లల్లో ఉండకుండా చేస్తాం, ఇండ్లను ముట్టడిస్తాం. రేపు ఎమ్మెల్యేలు, అసెంబ్లీలో మాట్లాడుతున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళు బీసీలు కాదా అని అడుగుతున్నా. బీసీలు అయ్యి అయ్యి ఉండే కదా గెలిపించుకున్నది. మరి వాళ్ళు మాట్లాడేందుకు నోరొస్తలేదా వాళ్ళకు? రిజర్వేషన్ మనం ఎంత ఉన్నామో మనకు రావాలనే జ్ఞానం లేదా వాళ్ళకు? ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని అసెంబ్లీలో రేపు జరగబోయే దాంట్లో కూడా వీళ్ళు మాట్లాడాలి. మాట్లాడితేనే ఇలా బీసీలు అవుతారు వాళ్ళు, లేకుంటే బీసీ ద్రోహులు అవుతారని తెలియజేస్తున్నా. ఈ రేపు ఏడో తారీఖు రోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ గారు, మల్లన్న గారు, ఆనందన్న గారు, అశోక్ గారు, వెంకటేశ్వర్ గారు, యాకన్న గారు, రవన్న గారు, మా సోదరి శోభ గారు, ఉన్న మిత్రులందరూ కూడా పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ఐలన్న గారు, అందరూ కూడా మమేకమై ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుకొని అందరం కూడా ఎలా వెళ్ళాలనేది ప్లాన్ చేసుకొని అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏడవ తేదీ రోజున పంజాబ్లోని అమృత్సర్లో జరిగే జాతీయ ఓబీసీ మహాసభను విజయవంతం చేయాలని ఈరోజు హన్మకొండ అంబేద్కర్ భవన్ నందు ఆ సభ యొక్క గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మరి దేశంలో సగభాగానికి పైన ఉన్న ఈ బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న వ్యతిరేక ధోరణి వ్యతిరేకిస్తూ దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మరి బీసీల సమస్యల సాధన కోసం పంజాబ్లోని అమృత్సర్లో దేశంలోని ఒక పదివేల మంది బీసీ ముఖ్య నాయకులతో అక్కడి మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభకు వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి పెద్ద ఎత్తున బీసీ బీసీ ప్రజలు, బీసీల మహిళలు, బీసీ యువత, బీసీ విద్యార్థులు, బీసీ కార్మిక ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఏడో తారీఖున పంజాబ్లోని అమృత్సర్కు తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నారు. మరి యాభై ఐదు నుండి అరవై శాతం ఉన్న బీసీల పట్ల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అణచివేసే ధోరణిలో, బీసీలు అణచివేసే ధోరణిలో వ్యవహరిస్తున్నాయి. మరి కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలని అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు బీసీల కులగణన చేపట్టాలని ఎన్నో సంవత్సరాలకి వెళ్ళి బీసీ బీసీ సంఘాలు డిమాండ్ చేసినప్పటికీ కూడా వీటి సమస్యను తీర్చకుండా కాలయాపన చేస్తున్నాయి. ఈ సమస్యలను తీర్చడానికి, బీసీలందరూ సమాయత్తం చేయడానికి, బీసీలందరూ ఐక్యం చేయడానికి ఏడున జరిగే మహాసభకు పెద్ద ఎత్తున వరంగల్ జిల్లాకి వెళ్ళి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే రాష్ట్రంలో మరి ఈరోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టి బీసీలకు స్థానిక సంస్థలో నలభై రెండు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ అక్కడ ఆల్రెడీ అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల ముందే రిజర్వేషన్ కులగణన చేపట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని, లేని పక్షంలో రాష్ట్రంలోని బీసీలందరూ కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. కాబట్టి తక్షణమే కులగణన చేపట్టాలి, రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడు.